కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత తొలిసారి jangareddigudem మున్సిపల్ కౌన్సిల్ సమావేశం మంగళవారం నిర్వహించారు. మున్సిపల్ కమిషనర్ నాగేంద్ర కుమార్ ఆధ్వర్యంలో మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి అధ్యక్షతన కౌన్సిల్ సమావేశం జరిపారు. కౌన్సిల్లో పలు అంశాలపై వాడివేడిగా చర్చ సాగింది. కౌన్సిల్ సమావేశానికి ముగ్గురు నలుగురు కౌన్సిల్ మినహా అందరూ హాజరయ్యారు. 1వ వార్డు కౌన్సిలర్ ముప్పాని రమణకు అనారోగ్యం కారణం చేత కౌన్సిల్ సమావేశానికి హాజరై వెనువెంటనే వెళ్లిపోయారు. కౌన్సిల్ సమావేశం ప్రారంభమయ్యేసరికి సమావేశ మందిరం కౌన్సిలర్స్ తో నిండుకుంది. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా బదిలీపై jangareddigudem మున్సిపల్ కమిషనర్ గా విచ్చేసిన నాగేంద్ర కుమార్ పరిచయం చేసుకున్నారు. మొత్తం 26 ఎజెండాలపై కౌన్సిల్ చర్చ నిర్వహించగా దాదాపు 40 నిమిషాల పాటు కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. ఈసారి శానిటేషన్ సెక్రటరీలు, ఇంజనీరింగ్ సెక్రటరీలు సైతం కౌన్సిల్ సమావేశానికి హాజరయ్యారు. వారి సమక్షంలోనే పలు సమస్యలపై కౌన్సిల్ చర్చించింది. గతంలో పనిచేసిన కమిషనర్స్ తమకు అంతగా గౌరవం ఇవ్వలేదని, కొత్తగా కమిషనర్ గా వచ్చిన నాగేంద్ర కుమార్ ప్రతి కౌన్సిలర్స్ కు బాధ్యతాయుతంగా గౌరవం ఇవ్వడంపై కౌన్సిల్ హర్షం వ్యక్తం చేసింది. అదేవిధంగా పట్టణ సంక్షేమం అభివృద్ధిపై ఎమ్మెల్యే, ఎంపీలను కలుసుకోవాలని కౌన్సిలర్ అయినాల రమణమూర్తి కోరగా వారినే మున్సిపాలిటీకి తీసుకువచ్చి తగిన రీతిలో మర్యాద చేసి తమ సమస్యలను తెలియజేసే విధంగా చూడాలని సీనియర్ కౌన్సిలర్ నంబూరి రామచంద్రరాజు కోరగా కౌన్సిల్ అంగీకరించింది. గెలిచే వరకు మాత్రమే పార్టీలు అని, గెలిచిన తర్వాత అందరూ ఒక్కటేనని అన్నారు. కౌన్సిల్ సమావేశంలో రాటిఫికేషన్ పై చర్చ జరిగింది. షాడో సమావేశం లేకుండా రాటిఫికేషన్ పేరుతో నిధులు వెచ్చించి మున్సిపాలిటీ కార్యాలయంలో చేపట్టిన ఛాంబర్ నిర్మాణాలపై కౌన్సిలర్ నంబూరి రామచంద్రరాజు, నేట్రు సుబ్బలక్ష్మిలు అభ్యంతరం వ్యక్తం చేశారు. వాదోపవాదాలు జరుగుతున్న సమయంలో ఒక దశలో 1వ ఎజెండాను తిరస్కరిస్తున్నట్లు సుబ్బలక్ష్మి అభిప్రాయం వ్యక్తం చేయగా కౌన్సిలర్ పిపిఎన్ చంద్రరావు వివరణ ఇచ్చారు. ఎన్నికల కోడ్ సమయంలో కౌన్సిల్ సమావేశం నిర్వహించరాదని, 15 లక్షల నిధులు వెచ్చించకపోతే వెనక్కి వెళ్లే ప్రమాదం ఉందని, అందుకే మున్సిపాలిటీ కార్యాలయంలో ప్రజల అవసరార్థం పరిపాలనా సౌలభ్యం కోసం నిధులు వెచ్చించడం జరిగిందని కమిషనర్ నాగేంద్ర కుమార్, ఏఈ సంధ్యలతో పాటు చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మిలు వివరించారు. రాటిఫికేషన్ నిధులు వెచ్చించేటప్పుడు గౌరవ కౌన్సిలర్స్ కు సమాచారం అందించాలని విన్నవించారు.
తెలియపరిచి మనం ఎంక్వైరీ చేసుకోవాలని మేడం డైరెక్షన్ ఇవ్వాలి కమిషనర్లు మీరు.
అవుతుంది కాబట్టి కింద రూమ్స్ కమిషనర్ గారు ఇలా చెప్పారు నాకు, ఇలా కడుతున్నాం మీకు అభ్యంతరం ఏమైనా ఉందంటే కట్టండి, ప్రజలకి ఉపయోగపడేదే కదా, పైకి ఎక్కాలంటే ముసలి వాళ్ళందరూ కూడా ఇబ్బంది. నాకైతే చెప్పారండి, మరి వాసవి గారికి చెప్పలేదు, నాకైతే తెలియదండి. నాకైతే నన్ను అడిగారండి.
మీరు ప్రతిదీ కౌన్సిల్లో పెట్టినప్పుడు ఇది ఎందుకు పెట్టలేదు? మీరు కౌన్సిల్ తెలియపరచాలి కదండి, కౌన్సిల్ ఆమోదం కావాలి కదా.
దాన్ని పెద్ద మనసుతో తల్లి లాంటి వారు మీరు ఇక నుంచి కౌన్సిలర్స్ అందరికీ మీరు వైస్ చైర్మన్ ఇద్దరు చేసినట్టే పోనీ ఆఫీస్ నుంచి ఎవరితోన్నా మన మణికట్టతో కానీ ఎవరితోన్నా చేస్తే బాగుండని ఆవిడ ఆవేదన. కాబట్టి ఇక నుంచి జరగదని కమిషనర్ గారు ఆల్రెడీ చెప్పారు కాబట్టి అమ్మ ఈసారి నుంచి జరగదు. ఆల్రెడీ ఇది గ్రాంట్ చెప్పారు కదా, అది కంపల్సరీగా ఆఫీస్కి ఉపయోగించాల్సిన గ్రాంట్. మీ ఆవేదన అర్థమైంది, కరెక్టే.
ఉపయోగించవలసిందే అని చెప్పారండి, నేను ఆమోదిస్తున్నాను.
అయితే అది ఎవరికి ఉపయోగం కాకుండా పోయేటప్పుడు ఏదో ఒకటి ఆఫీస్కి ఉపయోగించాలని అవసరమైన దానికి ఉపయోగించారు. నీ ఆవేదన అర్థమైంది, నీకు చెప్పలేదు, ఎవరికి చెప్పలే, మాకు చెప్పలేదు, వైస్ చైర్మన్ చెప్పారు, కమిషనర్ గారు చెప్పారు.
నేను అదే అంటున్నానండి, చెప్పాలి కదా, అందరికీ చెప్పాలి కదా.
కరెక్టే, జరిగింది మంచే కదా.
రాటిఫికేషన్ చైర్పర్సన్ గారికి అధికారం ఉంది, కాదంటలేదు. కానీ అర్జెంటు ఎమర్జెన్సీ అనే వర్క్లే చేయాలి. వాటర్ వర్క్స్ అని బిల్డింగ్లు అయ్యి ఎమర్జెన్సీ ఏం కాదండి, రావు. వాటర్ వర్క్స్ కానీ ఇంకా ఇంపార్టెంట్ ఏమైనా ఉంటే ఆ రాటిఫికేషన్ మేడం గారికి అధికారం ఉంది, తీసుకురావచ్చు.
వస్తుందనే కదా కింద కట్టారు.
వర్కర్ల కంటే దేనికి సంబంధించిందండి ఇది?
ఇప్పుడు కమిషనర్ గారు రూమ్కి కానీ ఇప్పుడు మనకి మంచి పనే కదండి అది చేసింది, ప్రజలకే కదండి. ఇప్పుడు వైస్ చైర్మన్ ఇద్దరికి చెప్పారు కదా, ఎలక్షన్ కోడ్ రావడం వలన అది చెప్పడం జరగలేదు.
ప్రజలకేనండి. మీరు కౌన్సిల్కి చెప్పాలి కదా, మీరు కౌన్సిల్కి చెప్ చేయాలి కదా. ఏ ఒక్క కౌన్సిలర్ దానికి తెలుసండి ఇది పెట్టినట్టు?
అది అందరికీ అవసరమేగా అనే కదండి పెట్టాము.
అవసరం మేము కూడా మాకు కూడా తెలియాలి కదా అని అడుగుతున్నానండి.
ఇబ్బంది వచ్చా కదా, ఎలక్షన్ కోడ్ ఉండడం వలన కొంచెం చెప్పడం కుదరలేనట్టుంది
ఎలక్షన్ కోడ్ అయినా చెప్పాల్సిన అవసరం ఉందండి. చెప్పాలి, చెప్పడం మీ ఇష్టం.
కాబట్టి పెట్టారండి. అది
అవసరమైతే ఎలక్షన్ చెప్పాలి, కౌన్సిల్ చెప్పాలండి.
మాట్లాడండి సందర్భంగా.
ఆ రోజు నేను 12వ తేదీ మార్చి జాయిన్ అయ్యాను ఇక్కడ. అప్పటికి ఆడిట్ టేకప్ చేసి దాంట్లో 17 లక్షలు మనకి స్టార్ట్అప్ గ్రాంట్ నిల్వ ఉంది, దానికి బిల్డింగ్ పెట్టాలి కాబట్టి ఇద్దరు వైస్ చైర్మన్ గారికి చెప్పడం జరిగింది నేను ఆ రోజు. బాబు ఇట్లా బిల్డింగ్ స్టార్ట్అప్ గ్రాంట్ మిగిలిపోతుంది, దాన్ని పెట్టకపోతే దాన్ని శాంక్షన్ చేసుకుని చైర్మన్ గారి ద్వారా దాన్ని గవర్నమెంట్ కి ప్రతిపాదనలు పంపించేసి టేకప్ చేయాల్సి వచ్చింది. అది జరిగింది. ఈసారి నుంచి మీకు గౌరవ సభ్యులు ఎవరికి తెలియకుండా కూడా రాటిఫికేషన్ ప్రపోజల్ కూడా ఏది కౌన్సిల్ దృష్టికి తీసుకురాదు. ఎమర్జెన్సీగా వాటర్ వర్క్స్ శానిటేషన్ కి తప్పితే డెవలప్మెంట్ యాక్టివిటీస్ లో ఎటువంటి కూడా 1,00,000 రూపాయలకి కూడా కమిటీ మీటింగ్ ఉంది, కమిటీ ఉంది మనకు వర్క్స్ కమిటీ, దాంట్లో డిస్కస్ చేసుకున్నాం 1 lakh లోపల.
అంతేనండి. అది కమిటీ ఉందండి.
మిగిలింది ఎటువంటి కూడా.
Jangareddygudem పట్టణంలో ఏ వార్డులో చూసినా డంపింగ్ యార్డులు దర్శనమిస్తున్నాయని, ఎక్కడ పడితే అక్కడ ఖాళీ మైదానంలో చెత్త కుప్పలతో అపారిశుద్ధ్యం తాండవిస్తుందని, ఎవరు ఏ పని చేస్తున్నారో తెలియని పరిస్థితిగా మారిందని కౌన్సిల్ సమావేశంలో municipal vice chairman Muppidi Veeranjaneyulu అసహనం వ్యక్తం చేశారు. పారిశుద్ధ్య కార్మికులు ఎన్ని గంటలకు వస్తున్నారో తెలియడం లేదని, మచ్చర్లు సైతం ఇష్టానుసారంగా చేస్తున్నారని, కార్మికుల విధానాలపై విధి విధానం లేదని శానిటరీ ఇన్స్పెక్టర్ రమణపై కౌన్సిలర్స్ ధ్వజమెత్తారు. దీనిపై సరైన ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలని సూచించారు. పారిశుద్ధ్య వాహనాలలో డీజిల్ లేవని, రిపేర్లో ఉన్నాయని సమాధానాలు చెబుతున్నారని, సంవత్సర కాలం నుంచి మరమ్మతులకు గురైన జేసీబీలను ఎందుకు పట్టించుకోలేదని ప్రశ్నించారు. తమ వార్డులో సైతం డంపింగ్ యార్డులు ప్రత్యక్షమవుతున్నాయని vice chairman Kancharla Vasaviratnam, councillor PPN Chandrarao, Lokarapu Venkateswararao తెలియజేశారు. శ్మశానం వద్ద మరీ ఘోరంగా ఉందని, శివాలయంలో డంపింగ్ యార్డ్ వద్ద రహదారి సైతం కనిపించకుండా చెత్తా చెదారాలు పేరుకుపోయాయి అంటూ కౌన్సిలర్ వలవల తాతాజీ సైతం అసహనం వ్యక్తం చేశారు. నిర్లక్ష్యానికి నిలువుటద్దంగా శానిటేషన్ వ్యవస్థ తయారైందని వాపోయారు. దీనిపై మున్సిపల్ కమిషనర్ నాగేంద్ర కుమార్ మాట్లాడుతూ పారిశుద్ధ్యంపై ప్రత్యేక డ్రైవ్ చేస్తున్నట్లు చెప్పారు. పారిశుద్ధ్య కార్మికులే ట్రాక్టర్ డ్రైవింగ్ చేస్తున్నారని, అసలైన డ్రైవర్స్ విధులకు హాజరు కావడం లేదని కౌన్సిలర్ కాసర లక్ష్మీ తులసిరెడ్డి కౌన్సిల్ దృష్టికి తీసుకొచ్చారు. బీటీసీ వద్ద, బందలదొడ్డి సెంటర్ వద్ద చెత్తా చెదారాలను తొలగించాలని, తొట్టెలను ఏర్పాటు చేయాలని కౌన్సిలర్ లోకర్పు వెంకటేశ్వరరావు కోరారు.
ఎవరు చేయాల్సిన పనులు వారు చేస్తే ఇబ్బందులే ఉండవని, ఇంజనీరింగ్, నీటి పనులకు సంబంధించి వేరువేరుగా సిబ్బందిని కేటాయించాలని పనులు చేసే విధంగా కౌన్సిల్ తీర్మానం చేసింది.
తొక్కేదని ఉంటే రిక్షాలు ఎత్తుకోవాలి. కానీ ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే వర్కర్లు ఏం చేస్తున్నారంటే డ్రైన్లో తుడిసేస్తున్నారు. డ్రైన్లో ఎత్తడానికి కూడా బద్దకం వేసి డ్రైన్లోకి దింపేస్తున్నారు. అవి డ్రైన్ నిండిపోతుంది, మళ్ళీ డ్రైన్లు ఎత్తాలి, ఇవన్నింటినీ పెద్ద ప్రాసెస్. ఉదయాన్నే వీళ్ళు చెత్త కలెక్ట్ చేసుకోవాలి వద్దండి, చెత్త కలెక్ట్ చేసుకోవాలి.
కేవలం రిక్షాలు లేకేనండి, రిక్షాలు లేకే
మా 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 మూడో సచివాలయం సెక్రటరీ గారి ఇంటి రోడ్లో మూడు డంపింగ్ యార్డులు ఉన్నాయి. మా ఝాన్సీ గారు ఇంటి ఎదురుకుంటే డంపింగ్ యార్డు, కొంచెం ఎదరకొస్తే గౌడస్ వాళ్ళ ఇంటి ఎదురుకుంటే డంపింగ్ యార్డు, అలా కొంచెం ఎదరకొస్తే బొమ్మల దగ్గర డంపింగ్ యార్డ్. 3 డంపింగ్ యార్డులు ఉన్నాయి. దాదాపు 20 రోజుల నుంచి వస్తున్నానండి. ఆ డంపింగ్ యార్డులో చెత్త ఎత్తుకెళ్తలేదండి, డంపింగ్ యార్డులు అయిపోయినాయండి. ఆ ఏరియాలో పనిచేసే అమ్మాయి ఒక బండి వేసుకొని షోయింగ్ చేసుకుంటా వెళ్తది, డ్రైన్ లో తుడిచేయడమే, ఎత్తదు ఇంకా.
అసలు ఎత్తట్లేదండి డ్రైవర్.
ఆ వీధిలో.
డ్రైవర్ వేరే ఉన్నారు. రాజు.
లేరమ్మా, నేను చూస్తా, మా ఇల్లు అక్కడే కదా
రాజు అని ఒక డ్రైవరు.
మేడం. నేను డ్రైవర్ కింద నన్ను ఎక్కిస్తున్నారండి, ఎవరు లేరని మీరు ఒకసారి చెప్పండి, మున్సిపల్ మీటింగ్ లో ఒకసారి చెప్పండి అని చెప్పాడు. కనీసం రిక్షా కూడా లేదండి మా వార్డుకి. రిక్షా ఇచ్చారు, పాత రిక్షా ఇచ్చారండి. 15వ వార్డుకి 2 కొత్త రిక్షాలు ఇచ్చారు. వీళ్ళేమో గోల్ చేస్తున్నారండి, టైర్లు పోయినాయండి, టైర్లు వేయించానండి, వేయించి బాగు చేయించి మళ్ళీ ఇస్తే మళ్ళీ పోయినాయండి. మేడం మాకు రిక్షా ఇమ్మనండి, తుక్కెత్తడానికి ఇబ్బంది అవుతుందని గోల్ చేస్తుంటే నేను అడుగుతానమ్మా అడుగుతానమ్మా అని ఇప్పుడు దాకా ఆపాను. 3 నెలల నుంచి అడగడం కుదరదు కదా. నిన్న కూడా ఎక్కాడమ్మా ట్రాక్టర్, నేను చూశాను, నేను చూడబట్టే కదా అడుగుతున్నాను. అంటే రోడ్లు తుడిచేవాళ్ళు మానేసేసి ట్రాక్టర్ ఎక్కితే ఎలాగండి
వాళ్ళు చూస్తున్నారు. నేను ఈరోజు నీ వాటి నేను తిరిగాను. ఎందుకు వాళ్ళు ఎందుకు గౌరవ సభ్యులు అబద్ధాలు చెప్తారు మీకు?
సార్? అర కిలోమీటర్ ప్రహరీ గోడ ఉంటుంది సార్ మాది. ఆ అర కిలోమీటర్ నేనే తుడిచి పోగు పెట్టి వాళ్ళు వచ్చిన తర్వాత నేనే ఎత్తిచ్చి దగ్గరుండి ఎత్తిచ్చి ట్రాక్టర్లో పోయిస్తానండి.
నేను పర్సూ చేస్తానమ్మా, పర్సూ చేస్తాను.
అతను నేను ఎందుకు చెప్తానమ్మా చూడకుండా.
ఇంకోసారి నీ వార్డు కంప్లైంట్ వచ్చిందంటే మాత్రం సభ్యుల దగ్గర నుంచి యాక్షన్ తీసుకోవాల్సి జరుగుతుంది.
చూడమ్మా, మరి చూడకపోతే ఎలాగా మరి? చెప్తున్నారుగా బాగా మంచిదని.
నేను ఒకరి కింద ఉంటున్నానండి.
ఒక 3 మీటింగ్ల తర్వాత కొత్తగా వచ్చిన కమిషనర్ గారికి, నరేంద్ర కుమార్ గారికి స్వాగతం తెలుపుతా. అయ్యా కమిషనర్ గారు, నాది 4వ వార్డు అండి. మీరు దయచేసి ఒకసారి వార్డు విజిట్కి రావాలని కోరుకుంటున్నాను. ప్రతిసారి కూడా గత 3 సంవత్సరాలు 3 నెలల నుంచి కూడా చైర్మన్ మేడం గారితో ఒక సోదర భావంతో రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఒకరోజు నా వార్డులో ఉన్న కొంతమంది మీటింగ్ పెడతా ఆవిడ నా వార్డు ఆదర్శ వార్డుగా కూడా తీసుకున్నానని చెప్పడం జరిగింది. కానీ అక్కడ వసతులు గత 3 సంవత్సరాల నుంచి మొత్తుకుంటాను ఉన్నామండి. ఈ రోజు నేను ఎమర్జెన్సీ వర్కులు పెట్టారండి. ఒక్కసారి వార్డుకు వచ్చి అక్కడ ఉన్న పరిస్థితి చూడవలసిందిగా కమిషనర్ గారు మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నానండి, చైర్మన్ గారు అనుమతితోటి.
చైర్మన్ గారు
ప్రతిసారి కూడా గత అధికార పార్టీగా ఉన్న నా సోదరులందరూ కూడా ఆ రోజు ఎప్పుడు కూడా కాంట్రవర్సీ లేకుండా కూడా అందరితో సమైక్యంగా ఉండే నా వార్డు సమస్యలు ఎప్పుడు వెలగెత్తు ఉండేవాడిని. ఈ రోజున 3 డంపింగ్ యార్డ్లు, ఇందాక అంజుబాబు చెప్పినట్టు పాత బస్ స్టాండ్ లో ఒక డంపింగ్ యార్డ్ పెట్టారండి. ఒకసారి ఇన్స్పెక్టర్ గారు ఒకసారి లాగండి, ఏ సత్యం గారు ఒకసారి ఎదురండి. మన అందరికీ శ్మశానం అండి. అక్కడ శ్మశానం దగ్గర ఎవరైనా అక్కడికి వస్తారండి, కానీ ప్రశాంతంగా అక్కడ ఆ కార్యక్రమం చేయడానికి కూడా లేకుండా ఎదురుగుండా డంపింగ్ యార్డ్ పెట్టారండి. ఇవాళ తీసారండి, వాళ్ళ మీటింగ్ ఉన్నా లేకపోతే తీసారండి. ఎవరైనా వచ్చినా ముందు మన ఎప్పుడు కూడా నేను చెప్తాను, మన బోర్డుని అందరూ తిట్టుకున్న వాళ్ళేనండి. ఎన్ని కార్యక్రమాలు చేసామనేది పక్కన పెడితే ముందు ఎదురుగుండా కనపడేది. ఊరికి ఎంట్రన్స్ లో ఆ శ్మశానం పక్క మన గుడి పక్క డంపింగ్ యార్డ్ సార్. ఒకసారి రాత్రి మొన్న 3 రోజుల నుంచి కూడా ఆ ఏరియా అంతా కూడా పొగతో నిండిపోయి అందరూ ఆరోగ్యాలు పాడైపోయి ఆల్రెడీ హాస్పిటల్కి వెళ్ళి రిపోర్ట్లతో సహా లాస్ట్ కమిషనర్ గారికి శ్రావణ్ కుమార్ గారికి కానీ, ఆ తర్వాత కమిషనర్ గారు కానీ, ఇప్పుడు నరేంద్ర కుమార్ గారికి కానీ మొర పెట్టుకుంటానే ఉన్నామండి. మీరు ఒకసారి సాయంత్రం విజిట్కి వెళ్ళి దయచేసి మీరు రమ్మంటే నేను వస్తానండి. మాటల ద్వారా లేక విమర్శించాలని కాదు, ఆ డంపింగ్ యార్డ్ చూడండి, వార్డు చూడండి, అడవిలాగా అయిపోయింది. అటు రోడ్డుకి రోడ్డుకి వెళ్తానికి దారి లేకుండా అయిపోయిందండి. అదొక ఇమీడియట్ గా పెట్టి ఆ జేసీబీ పోయి ఇన్ని రోజులు అయిందండి. కనీసం ఇన్ని వర్కులు పెట్టినప్పుడు నరేంద్ర కుమార్ గారు కనీసం ఒక కౌన్సిలర్ గా ఒక ఇంటిమేషన్ కింద ఒక రూమ్ కడుతున్నామని కానీ మాకు కూడా తెలియకుండా చేస్తే అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? అర్జెంట్ వర్క్లేనండి, కాదని అంటలే. చేసే ముందు మీ సాక్షాత్ కౌన్సిలర్ గా మేడం గారు కానీ మీరు కానీ ఒక బాధ్యతగా.